హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So మనకి చాలా చాలా తక్కువ బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చాయండి. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. ఇళ్ళకి పక్కనే ఉండే ల్యాండ్స్ అనమాట. రెండు వందల యాభై గజాల ల్యాండ్ అంటే మనకి ఐదు సెంట్ల ల్యాండు పది లక్షల అరవై ఆరు వేల రూపాయలకి, అదేవిధంగా రెండు వందల పంతొమ్మిది గజాల ల్యాండు పన్నెండు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయలకి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీలు రెండు కూడా గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో Guntur to Amaravati main road నుంచి నాలుగు వందల మీటర్ల లోపలికి వెళితే కొరిటిపాడు విలేజ్లో అయితే సేల్కి వచ్చాయండి. ఇళ్లకి మధ్యలో ఉండే ల్యాండ్స్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ల్యాండ్కి ప్రస్తుతానికి ఇంకా సిమెంట్ రోడ్డు లాంటివి అయితే పడలేదు. ఇది మొత్తం మనకి రెండు వందల పంతొమ్మిది గజాల ల్యాండ్. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఇది అమరావతి రోడ్డు అనమాట. గుంటూరు నుంచి అమరావతి రోడ్డు. ఈ రోడ్డు నుంచి లోపలికైతే వెళితే కనుక సో ఈ సిమెంట్ రోడ్డుకి బ్యాక్ సైడ్ బిట్ అనమాట. దీనికి వెనక వైపు నుంచి రోడ్డు ఉంది. వెస్ట్ ఫేసింగ్ రోడ్డు వస్తుందండి ఇది. సో ముప్పై అడుగుల రోడ్డు, మొత్తం రెండు వందల పంతొమ్మిది గజాల ల్యాండు, పన్నెండు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో మెజర్మెంట్స్ పరంగా కూడా స్క్వేర్ పెట్టి ఆల్రెడీ బౌండరీస్గా మనకి హద్దురాళ్ళు అయితే ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీని చూసుకోండి. గజం మనకి ఐదు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. సో మనకి వేలంపాట్లో అది పన్నెండు లక్షల డెబ్బై ఒక వేల రూపాయల నుంచి పదమూడు కావచ్చు, పద్నాలుగు కావచ్చు, పదిహేను అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే కనుక కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయల వాల్యూ అయితే చేస్తుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఇందులో మనకి ఇంకొక ప్రాపర్టీ కూడా ఉంది కదండి, అది ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఆ ప్రాపర్టీ కూడా అది కూడా మనకి ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లోనే వస్తుంది. ఇది మొత్తం రెండు వందల యాభై గజాలు అనమాట. ఈ రేకుల షెడ్ పక్కన ఈ వేప చెట్టుకి ముందు ఉండే ల్యాండ్ అనమాట. ఇది కూడా మనకి ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ పది లక్షల అరవై ఆరు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే గజం మనకి నాలుగు వేల రెండు వందల డెబ్బై రూపాయల చొప్పున అయితే పడుతుందండి సుమారుగా. సో ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రెండు బిట్లు కూడా పక్క పక్కనే ఉంటాయి. జస్ట్ ఒక మనకి వంద మీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. నచ్చితే కనుక తప్పకుండా రెండు ప్రాపర్టీలు కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే ఒక ప్రాపర్టీ చాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. మేము ఓన్లీ గుంటూరు సిటీకి సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ సంబంధించిన ప్రాపర్టీస్ కూడా డీల్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా బ్యాంక్ auctionproperties కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.